హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు నేను మన ఆడవాళ్ళందరికీ చాలా ఉపయోగపడే ఒక బ్యూటిఫుల్ టిప్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్య నేను కొన్ని పర్సనల్ పనుల వల్ల వీడియోస్ పెట్టలేకపోయానండి. దాదాపు వన్ వీక్ గ్యాప్ వచ్చిందనుకుంటా. ఇంక నుంచి మళ్ళీ రెగ్యులర్గా మన వీడియోస్ వచ్చేస్తాయి. మనందరికీ గాజులంటే చాలా ఇష్టం కదా. రకరకాల కలర్స్లో గాజులు మ్యాచింగ్లు కొంటూనే ఉంటాం. ఇంట్లో నాలుగైదు బాక్సుల నిండా గాజులు ఉంటూనే ఉంటాయి ప్రతి ఒక్కరికి. అప్పుడప్పుడు వీటిని సర్దుతూనే ఉంటాం, కానీ అవి మళ్ళీ గజిబిజి అయిపోతూనే ఉంటాయి. ఈరోజు నేను ఒక్కసారి గాజులు సర్దుకున్నామంటే అస్సలు ఇంకెప్పుడు గజిబిజి అవ్వకుండా సేమ్ ఎలా సర్దుకున్నామో అలానే ఉండేలాగా ఒక బ్యూటిఫుల్ టిప్ చెప్తాను. అప్పుడప్పుడు మనం ఇలా గాజుల్ని నీట్గా సర్దుతూనే ఉంటాం, కానీ కొన్ని రోజులకి వేసుకున్న తర్వాత అన్నీ ఇలా మిక్స్ అయిపోయి గందరగోళంగా అయిపోతాయి. ఇలా సర్దుకున్నవి కూడా రెండు డజన్లు బయటికి తీయగానే అన్నీ కుప్పలు కుప్పలుగా అయిపోతాయి. మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్కో వెళ్ళేటప్పుడు గాజులు తీసుకొని వేసుకుంటాం. మళ్ళీ రాగానే వాటిని పెట్టే ఓపిక లేక అలా పైన పెట్టేస్తూ ఉంటాం. అవి గందరగోళం అయిపోతూ ఉంటాయి. నిజం చెప్పాలంటే అప్పుడప్పుడు ఈ గాజులు సర్దుకోవడానికే మనం బోల్డంత టైం కేటాయిస్తుంటాం. ఇక మీకు ఆ రిస్క్ లేదండి. ఒక్కసారి మీరు గనక సర్దుకున్నారంటే ఎప్పటికీ అలానే ఉంటాయి. మరి ఆ టిప్ ఏంటో చూసేద్దామా? ముందుగా గాజుల్ని వేటికవి సపరేట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాత మనకి మార్కెట్లో ఇలాంటి పెద్ద పెద్ద పిన్నీసులు దొరుకుతుంటాయి. ఈ పెద్ద సైజ్ సేఫ్టీ పిన్స్ని కొని తెచ్చిపెట్టుకోండి. ఇప్పుడు ఈ పిన్నీస్ని ఓపెన్ చేసి గాజులకి పెట్టేసేయండి. ఇక ఈ గాజులు అటు ఇటు చెదరనే చెదరవు. మీకు కావాల్సిన బ్యాంగిల్స్ మీరు తీసేసుకున్నా కానీ ఈ గాజులు అటు ఇటు పోకుండా పిన్నీస్కే ఉంటాయి కాబట్టి బాక్స్ గందరగోళం అవ్వదు. ఈ పిన్నీసులకి డజన్ గాజులు చక్కగా సరిపోతాయి. ఒకవేళ మీరు అర డజనే వేసుకున్నా మిగతా అర డజన్ ఆ పిన్నీస్కే ఉంటాయి కాబట్టి బయట నుంచి రాగానే మళ్ళీ ఆ పిన్నీస్కే మిగతా గాజులు కూడా పెట్టేసి బాక్స్లో పెట్టేయచ్చు. ఈ చిన్న టిప్ కనుక మీరు ఫాలో అయ్యారనుకోండి, సంవత్సరం అయినా సరే మీ గాజులు చెక్కు చెదరకుండా అలానే బాక్స్లో నీట్గా ఉంటాయి. ప్రతిసారి మీరు సర్దాల్సిన అవసరమే లేదు. ఒక్కొక్కసారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు హడావుడిగా ఉన్నప్పుడు డజన్ గాజులు ఉండాల్సింది అర డజనే కనిపిస్తాయి, లేదా ఏడు ఎనిమిది కనిపిస్తూ ఉంటాయి. ఇలా అయితే చక్కగా అన్నీ వేటి ప్లేస్లో అవే ఒక్కచోటే ఉంటాయి. ఇలా పిన్నీసులు లేనప్పుడు మీరు పూలు కట్టే దారం ఉంటుంది కదా, వాటితో అయినా కట్టేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. దారాన్ని కట్ చేసుకొని బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక తిరిగి మళ్ళీ దారం కట్టేసుకొని పెట్టేసుకుంటే వేటికవి చిక్కు చెదరకుండా ఉంటాయి. వెళ్ళేటప్పుడైతే ఓపిక ఉంటుంది కానీ తిరిగి వచ్చాక ఓపిక ఉండదు కదండి. మళ్ళీ దారం కట్టి పెట్టాలంటే అదొక పెద్ద పనిలా ఫీల్ అవుతాం కాబట్టి ఇలా పెద్ద పెద్ద సేఫ్టీ పిన్స్ అయితే మనకి ఈజీ అనమాట, తీసుకోవటం, వేసుకోవటం, మళ్ళీ అదే పిన్స్కి పెట్టేసుకోవటం. వీటి వల్ల పక్క గాజులు కూడా చెదిరిపోకుండా ఉంటాయి. మనం ఎక్కడికైనా వేరే ప్లేస్లకు వెళ్ళేటప్పుడు కూడా బ్యాంగిల్స్ తీసుకెళ్ళటం ఈజీ అవుతుంది. మనకు కావాల్సిన గాజులన్నీ చక్కగా సేఫ్టీ పిన్ తోటి లాక్ చేసేసాం కాబట్టి మ్యాచింగ్ చూసుకొని ఏ డజన్కి ఆ డజన్ తీసేసుకొని బాక్స్లో సర్దేసుకొని వెళ్ళిపోవటమే. ఈ పిన్స్ ప్యాకెట్ కూడా పెద్ద రేట్ ఉండదు, టెన్ రూపీస్ అయితే మనకి బోల్డ్ అండ్ పిన్స్ వచ్చేస్తాయి. ఎక్కువ బ్యాంగిల్స్ ఉంటే థర్టీ రూపీస్ పెద్ద ప్యాకెట్ ఉంటుంది, తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈరోజు నేను చెప్పిన ఈ బ్యూటిఫుల్ టిప్ మీకు నచ్చిందా? సేఫ్టీ పిన్స్ తోటి బ్యాంగిల్స్ని చక్కగా నీట్గా సర్దుకోవటం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ టిప్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. కుదిరితే ఒక చిన్న కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.